Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మనం చాలా భాష మాట్లాడదాం. ఇలాంటి వీడియోలు చేయడం అయితే మనకి చాలా ఇంట్రెస్ట్ కదా. ఈ రోజు అయితే మనం టాటా నుంచి అయితే చిన్న tipper తీసుకుని వచ్చాం. Tata lpk 1416 అండి. ఇది lpk అంటే లాంగ్ ప్లాట్ఫామ్ కిప్పర్. కిప్పర్ అంటే కిప్పర్ అన్న tipper అన్న ఒకటేనమాట ఇంచుమించుగా. సో lpk 1416 అనేది మనకి ఎవరికైతే స్మాల్ నీడ్స్ అయితే ఉంటాయో, అంటే ఇప్పుడు ఇసుక రవాణా అని చెప్పేసి, లేదంటే అంటే ఈ గ్రానైట్ క్వారీస్ లోన, లేదంటే అంటే మట్టి రవాణా, ఇలా చాలా రవాణాస్ అయితే ఉంటాయి కదా. మినిమం నీడ్స్ అయితే ఎవరికైతే ఉంటాయో వాళ్ళ కోసం అని చెప్పేసి tata motors నుంచి 1416 అయితే వచ్చిందండి. ఇది ప్రీవియస్ మోడల్ అనమాట. ఇదైతే ఏసీ క్యాబిన్ తో రాలేదు. ఇది త్వరలో అయితే మనకి ఏసీ క్యాబిన్ తో వస్తుంది. ఏసీ క్యాబిన్ తో రాకపోయినప్పటికీ ఫ్యాన్ బ్లోయర్స్ అయితే దీని లోపల రావడం జరిగిందండి. సో దీని లోపల ఏంటంటే ఉన్న డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పుడు చెప్పేస్తాను. మంచి ఇంజిన్ అయితే వచ్చిందనమాట ఇది. ఇక Tata lpk 1416 యొక్క ఫ్రంట్ ప్రొఫైల్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఫస్ట్ థింగ్ ఏంటంటే విండ్షీల్డ్ అండి. విండ్షీల్డ్ అయితే వైడ్ విండ్షీల్డ్ అయితే ఇచ్చారనమాట. ఇది గ్రానైట్ క్రషర్స్ లో గట్రా రన్ చేసేటప్పుడు మనకి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా విజిబిలిటీకి విండ్షీల్డ్ ఉందండి. ఇది మనకి యూవీ ప్రొటెక్టెడ్ ఫిల్మ్ వేయబడి అయితే వచ్చిందండి విండ్షీల్డ్. అలాగే రెండు వైపర్స్ అయితే ఉన్నాయి. వైపర్ కి వాషర్ కూడా ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. అలాగే విండ్షీల్డ్ క్లీన్ చేసుకోవడానికి ఇక్కడ నిలబడి అయితే ఇక్కడ హ్యాండిల్స్ ఉన్నాయి కదా, ఇది పట్టుకొని అయితే మనం విండ్షీల్డ్ అయితే క్లీన్ చేయొచ్చు. తర్వాత ఇక్కడ చూసారు కదా, ఒక మిర్రర్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఇదేంటంటే డ్రైవర్ కి బ్లైండ్ స్పాట్ లో కొన్ని కనిపించవు. ఆ కనిపించినటువంటి కనిపించడానికి ఆబ్జెక్ట్స్ అయితే ఇక్కడ ఉండేటప్పుడు డ్రైవర్ కనిపించినటువంటి సందర్భంలో ఈ మిర్రర్ అయితే మనకి హెల్ప్ చేస్తుంది అనమాట. ఆల్మోస్ట్ ఆల్ డ్రైవర్ కి ఎక్కడ వరకు అయితే కనబడదో అక్కడ వరకు కనిపించేలా ఈ మిర్రర్ అయితే ఇచ్చారు. ఆ పైన కూడా మనకి ఇండికేటర్స్ అయితే ఉన్నాయన్నమాట, లైట్స్. లై గడిగడికి ఎక్కడ తిరుగుతుంది. పైన కూడా మనకి ఇండికేటర్స్ అయితే వచ్చాయన్నమాట. మనం లేటెస్ట్ గా LPT 812 చేసాం కదా, సో సేమ్ బాడీ అనమాట. ఫ్రంట్ సైడ్ నుంచి చూస్తే సేమ్ బాడీ అయితే దీంట్లో లోపల బిల్డ్ చేయబడింది. ఇదైతే మనకి ఎల్లో కలర్ లో అయితే వచ్చింది. అండ్ దీంట్లో లోపల మనం మెయిన్ గా చెప్పుకోవాల్సింది ఏంటంటే బంపర్ ప్రొటెక్షన్. ఫ్రంట్ బంపర్ నుంచి చాసెస్ ఏదైతే ఉందో ఈ చాసెస్ వెనక బంపర్ వరకు అయితే ఉంటుంది. ఫ్రంట్ బంపర్ ప్రొటెక్షన్ ఉంటుంది, తర్వాత క్రాస్ బంపర్ ప్రొటెక్షన్ ఉంటుంది, తర్వాత ఇంకో క్రాస్ బంపర్ అయితే ఉంటుంది అనమాట. ఇలా 3 లేయర్ ప్రొటెక్షన్ అయితే ఈ బండికి ఉంటుంది. ఇంజిన్ కి ఎక్కడ ప్రాబ్లం లేకుండా టాటా అంటే మనకి సేఫ్టీలో నెంబర్ 1 అని తెలుసు కదా. దాని తర్వాత ఇది fog cutting halogen head lights అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇండికేటర్స్ అయితే ఈ సైడ్ వచ్చాయండి. ఇక్కడ వెహికల్ టోయింగ్ హుక్ అయితే ఇచ్చారనమాట. ఇది ఓవరాల్ గా ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి లుక్. 1416 అని చెప్పేసి బ్యాడ్జింగ్ అయితే ఉంది చూడండి. ఇక సైడ్ ప్రొఫైల్ నుంచి అయితే చూసేద్దామండి. సైడ్ ప్రొఫైల్ నుంచి అయితే ఈ ట్రక్ చూడడానికి ఈ విధంగా ఉందన్నమాట. సో ఇక్కడైతే మనకి ఫ్యూల్ ఎఫిషియన్సీ అని చెప్పేసి అయితే రాస్తుంది కదా. ఫ్యూల్ ఎఫిషియన్సీ కోసం చెప్పేసి లోపల మోడ్స్ ఉంటాయి. ఆ 2 మోడ్స్ అంటే ఫుల్ లోడ్ వేసుకుని వెళ్ళినప్పుడు ఒక మోడ్, లోడ్ లేకుండా వెళ్ళినప్పుడు ఒక మోడ్ లో మనమైతే వెహికల్ ని రన్ చేసుకోవచ్చు. ఇటువంటి ట్రక్కులకి ఫ్యాన్ బ్లోయర్స్ కానీ ఏసీ కానీ చాలా మ్యాండేటరీ. ఎందుకంటే డస్ట్ ఎక్కువ ఉన్నటువంటి ఏరియాలో అయితే ఇది ట్రావెల్ చేస్తూ ఉంటారు కాబట్టి మన గ్లాసులు పైకి లేపేసినప్పుడు లోపల ఒక్కబోసేయకుండా ఉండడానికి ఫ్యాన్ బ్లోయర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. అదైతే మీకు చూపిస్తాను. దాని తర్వాత ఇక్కడైతే ORVMs చూసారు కదండి. ఇక్కడ కుంభాకార కటకం, పుటాకార కటకం రెండు అయితే ఇవ్వడం జరిగిందనమాట. బ్లైండ్ స్పాట్ అనే ప్రసక్తి లేకుండా టాటా ఇటువంటి సేఫ్టీ ప్రికాషన్స్ అయితే తీసుకుంది. మనకైతే ఇక్కడ పైకి ఎక్కడానికి అయితే ఇక్కడ ఫుట్ స్టెప్స్ అయితే ఉన్నాయి కదా, రబ్బర్ మ్యాట్ అయితే ఇచ్చారనమాట. మనం స్కిడ్ అయితే అవ్వము. దాని తర్వాత సైడ్ రిఫ్లెక్టర్స్ ఇవన్నీ కూడా చూసారు కదా. ఇదైతే మనకి మాన్యువల్ లాక్ అయితే ఉంటుందండి, సెంటర్ లాకింగ్ అంటే ఉండదు. ఇక వీల్స్ విషయానికి వచ్చేప్పటికి దీంట్లో అయితే 20 ఇంచ్ వీల్స్ అయితే ఉంటాయండి. దీంట్లో అయితే 9x20 16 PR tyres అయితే వస్తాయండి. ఇదైతే 6 టైర్ ట్రక్ అనమాట. లో రోలింగ్ రెసిస్టెంట్ టైర్లు అయితే ఉంటాయి దీంట్లో. అండ్ బోల్ట్ ఫిట్టింగ్ కూడా చూసారు కదా, 10 బోల్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుందండి దీంట్లో లోపల. అండ్ దీంట్లో లోపల సస్పెన్షన్ విషయానికి వచ్చేటప్పటికి సెమీ ఎలిప్టికల్ లీఫ్ స్ప్రింగ్స్ అయితే వచ్చాయి. విత్ హైడ్రాలిక్ డ్యాంపర్ కూడా మనకి ఫ్రంట్ సైడ్ అయితే ఇవ్వడం జరిగింది. సో హైడ్రాలిక్ డ్యాంపర్ అయితే చూసారు కదా. అలాగే మనకి యాంటీ రోల్ బార్ ప్రొటెక్షన్ కూడా ఇచ్చారనమాట. ఇప్పుడు మోడర్న్ వెహికల్స్ అన్నింటిలో కూడా యాంటీ రోల్ బార్ అనేది చాలా మ్యాండేటరీ అయితే అయిపోయింది. ఎందుకనేసి అంటే వీటి యొక్క పవర్ పర్ఫార్మెన్స్ అయితే పెరిగింది కదా, దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఫాస్ట్ గా వెళ్ళి ఒక కటింగ్ కొట్టేటప్పుడు బండి బ్యాలెన్స్ అవుట్ అయిపోకుండా యాంటీ రోల్ బార్ అయితే మనకి ఫ్రంట్ సైడ్ ఇవ్వడం జరిగిందండి. ఇకైతే ఇంటర్కూలర్ ఇవన్నీ కూడా ఫ్రంట్ సెక్షన్ లో అయితే మనకు వస్తాయి. ఏసీ వచ్చిందని అంటే దీనికి కండెన్సర్ కూడా వస్తుంది అనమాట. ఇప్పుడైతే lpk 1416 యొక్క ఇంజిన్ గురించి అయితే మాట్లాడుకుందాం అండి. దీంట్లో అయితే మనకి టాటా యూజ్ చేసింది 3.3 litre 4 cylinder turbo charger diesel engine అయితే వస్తుంది అనమాట. ఇంకా ఇంజిన్ ప్రొడ్యూస్ చేసే పవర్ విషయానికి వచ్చేప్పటికి 2 టైప్స్ ఉంటుంది అనమాట. 125 PS అలాగే 160 PS అయితే ఉంటుంది. 160 ఎక్కడ ఉంటుంది అనేసి అంటే మనం లోడ్ ఎక్కువ వేసుకుని వెళ్ళేటప్పుడు పవర్ మోడ్ యూజ్ చేస్తాం కదా, అప్పుడైతే మనకి 160 PS power అయితే ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. నార్మల్ గా వెళ్ళేటప్పుడు అయితే మనకి 125 PS అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. సో దీని వల్ల ఏంటంటే ఈ వెహికల్ యొక్క మైలేజ్ లో మనకి చేంజెస్ అయితే ఖచ్చితంగా అబ్జర్వ్ చేయొచ్చు. ఇక టార్క్ విషయానికి వచ్చేప్పటికి నార్మల్ గా లోడ్ ఏది లేనప్పుడు అయితే 400 టార్క్ అయితే మనకు ఉంటుంది, అంటే నార్మల్ మోడ్ లో. అదే మనం పవర్ మోడ్ లో వెళ్ళాం అనుకోండి, అంటే వెయిట్ హెవీ మోడ్ అని ఒకటి ఉంటుంది కదా, హెవీ మోడ్ లో వెళ్ళాం అనుకోండి 475 న్యూటన్ మీటర్ టార్క్ అయితే ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. ఇలా లైట్ హెవీ అని చెప్పేసి 2 రైడింగ్ మోడ్స్ అయితే ఉంటాయండి. ఇక ఎయిర్ ఫిల్టర్ విషయానికి వచ్చేప్పటికి ఇదిగోండి ఇక్కడ ఎయిర్ ఫిల్టర్ అయితే ఉందన్నమాట. ఎయిర్ ఇంటేక్ అయితే ఇక్కడ ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ క్యాబిన్ టిల్టబుల్ క్యాబిన్, నేను అటువైపు వెళ్ళేటప్పుడు అయితే మీకు చూపిస్తాను. ఇక ఈ tipper అయితే మనకి 7 క్యూబిక్ మీటర్ బాడీ అయితే వస్తుందండి. అండ్ ఈ డోర్లు అయితే మనం ఓపెన్ చేసేవచ్చండి. ఇటు నుంచి కూడా మనం ఇది చిన్న tipper కాబట్టి ఈ డోర్లు అయితే ఇలా ఓపెన్ చేసుకోవచ్చు. ఇక్కడ అయితే మనకి లాక్లు అయితే ఇచ్చేచ్చు, ఇటు అటు లాక్లు ఓపెన్ చేసేసి tipper అయితే మనం అన్లోడ్ అయితే చేసేయచ్చు. తర్వాత అయితే ఇదిగోండి ఇక్కడ హుక్కులు అయితే ఇచ్చారనమాట. లోడ్ వేసుకున్న తర్వాత మనం తాడు కట్టాలన్నా ఏదైనా సరే ఇక్కడ హుక్కులు అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది tipper. సో చాలా బాగుంది కదా tipper బాడీ. ఇంకా దీంట్లో అయితే డెఫ్ ట్యాంక్ ఫ్లూయిడ్ అయితే యూజ్ చేస్తారండి. ఇదైతే మనకి 18 లీటర్ల డెఫ్ ట్యాంక్ అయితే వస్తుందన్నమాట. దీనికి కూడా కీ అయితే ఉంటుంది. దాని తర్వాత ఇది మనకి డీజిల్ ట్యాంక్ 120 లీటర్ల డీజిల్ ట్యాంక్ అయితే వస్తుంది. సో ఫైబర్ బాడీ అయితే వచ్చింది. ఎగ్జాస్ట్ యొక్క టైల్ పైప్ అయితే చూడండి, దీంట్లో లోపల రీజనరేటివ్ సిస్టమ్ అయితే ఉంటుంది. దానికోసం అని చెప్పేసి మనకి ఇక్కడ డెఫ్ ట్యాంక్ అయితే ఉంటుంది అనమాట. పొల్యూషన్ ఎక్కువగా అయినప్పుడు అయితే ఆ రీజనరేషన్ అయితే చేసుకోవచ్చు. ఎక్కడైనా సరే వెహికల్ ఖాళీ ప్లేస్ లో అయితే ఆపేసి అడవిలోనే గట్ట కాకుండా, ఎందుకంటే విపరీతమైన హీట్ అయితే జనరేట్ అవుతుంది రీజనరేటివ్ సిస్టమ్ చేసేటప్పుడు. డీజిల్ ఎగ్జాస్ట్ ఫ్లూయిడ్ ని యూజ్ చేసుకుని అయితే రీజనరేషన్ అయితే చేయొచ్చండి అది. దాని తర్వాత ఇక్కడ రేర్ అయితే చూసారు కదా, 2 టైర్లు అయితే వచ్చాయన్నమాట. ఇది 6 టైర్ tipper అని అయితే చెప్పుకోవచ్చు. ఫ్రంట్ 2, బ్యాక్ అయితే 4 ఉంటాయి. టిప్పర్లు అనేటప్పటికి రఫ్ అండ్ టఫ్ కండిషన్స్ లో అయితే తిరుగుతారు కదండి, కాబట్టి దీని యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ కూడా బాగానే ఉంటుంది అనమాట. సో గ్రౌండ్ క్లియరెన్స్ అయితే 255 mm అయితే ఉంటుందండి దీంట్లో లోపల. అలాగే దీంట్లో లోపల బ్రేక్స్ విషయానికి వచ్చేప్పటికి 4 కూడా డ్రమ్ బ్రేక్స్ వస్తాయి. దీంట్లో డిస్క్ బ్రేక్స్ అయితే రావండి. అండ్ దీంట్లో అయితే ABS ఉంటుందండి.
lpk 1416 లో ఫ్రంట్ బంపర్ నుంచి బ్యాక్ బంపర్ వరకు అయితే చాసెస్ రన్ అయింది కదండి. బ్యాక్ సైడ్ కూడా బంపర్ అయితే చూసారు కదా, క్రాస్ బంపర్ అయితే ఇచ్చారనమాట. tipper అనేటప్పటికి హెవీ లోడ్స్ క్యారీ చేస్తాం కదండి, దానికి తగ్గట్టు అయితే tipper డిజైన్ చేయడం అయితే జరిగింది అనమాట. ఇక రైట్ లైట్ సెటప్ వచ్చేటప్పటికి మనకి LED lightings అయితే వస్తాయి అనమాట. ఇదిగోండి ఇక్కడైతే టైల్ లైట్ వచ్చింది, అలాగే ఇండికేటర్స్ వచ్చి రివర్స్ లైట్ అయితే వచ్చింది.
ఇక lpk 1416 యొక్క రేర్ సస్పెన్షన్ తీసుకుంటే semi elliptical and semi elliptical arch springs అయితే వస్తాయండి. ఇదిగోండి ట్విన్ అయితే వచ్చింది చూసారు కదా. గ్రాస్ వెహికల్ వెయిట్ వచ్చేసి 14,250 కేజీలు అయితే ఉంటుందండి. ఈ ట్రక్ మనం మట్టి ట్రాన్స్పోర్టేషన్ కి, ఇసుక ట్రాన్స్పోర్టేషన్ కి, మైనింగ్ లో యూజ్ చేస్తాం, గ్రానైట్ క్వారీలో యూజ్ చేస్తాం కదా. సో హెవీ సస్పెన్షన్ అయితే దీంట్లో ఇవ్వబడింది అనమాట. ఇక రేర్ డోర్ సెటప్ కూడా చూసారు కదండి, బిల్డ్ క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంది lpk 1416. ఇక దీంట్లో అయితే ఎయిర్ బ్రేక్స్ వస్తాయండి. ఎయిర్ చాంబర్స్ అయితే చూసారు కదండి, ఎయిర్ కంప్రెషర్ చాంబర్స్. అలాగే దీంట్లో tipper బాడీ ఏదైతే ఉందో అది పైకి లాగడానికి హైడ్రాలిక్స్ అయితే యూజ్ చేశారు కదండి. ఇదైతే హైడ్రాలిక్ ఫ్లూయిడ్ ట్యాంక్, దీనికి గేజ్ కూడా మనకి ఇక్కడైతే కనిపిస్తుంది. ఇదైతే ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటా ఉండండి. ఇక tipper యొక్క ఫ్రంట్ అయితే టిల్టబుల్ క్యాబిన్ ఉంటుందండి. ఈ టిల్టబుల్ క్యాబిన్ ఓపెన్ చేయాలంటే ఇక్కడ 12 mm బోల్ట్ అయితే కనిపిస్తుంది కదా. ఈ బోల్ట్ ఓపెన్ చేసేసి లాక్ అనేది కిందకనేసి ఈ లేవర్ అనేది పైకి అన్నాం అనేసి అంటే
ఈ క్యాబిన్ అయితే పైకి లేచిపోతుందండి. అలాగే దీంట్లో ఫ్లీట్ ఎడ్జ్ టెక్నాలజీ అయితే ఉంటుందండి. ఈ వెహికల్ మనం మొబైల్ తో కనెక్ట్ చేసిన తర్వాత వెహికల్ యొక్క లైవ్ ట్రాకింగ్ అయితే చూసుకోవచ్చు, జియో ఫెన్సింగ్ చేసుకోవచ్చు, డ్రైవర్ మానిటరింగ్ కూడా మన మొబైల్లోనే చెక్ చేసుకోవచ్చు. ఒకటి కంటే ఎక్కువ టిప్పర్లు యూస్ చేసిన ఫ్లీట్ ఓనర్ కి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే క్యాబిన్ లెఫ్ట్ సైడ్ అయితే మనకి ORVMs అయితే చూసారు కదా, రెండు ORVMs తో పాటు పైన కూడా ఒక మిర్రర్ అయితే ఇచ్చారనమాట. ఇది కూడా మనకి బ్లైండ్ స్పాట్ అయితే డిటెక్ట్ చేయడానికి ఉపయోగపడుతుందండి. ఇక్కడ cabin left side co passenger side అయితే డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్దాం. డోర్ ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా 80-85 డిగ్రీస్ అయితే ఓపెన్ అయింది. దీన్ని అయితే ఇంకా ఎక్కువ ఓపెన్ అయ్యేటట్టు చేసుకోవచ్చు, కాకపోతే హింజిలు వీక్ అయిపోతాయి. పవర్ విండోస్ అయితే ఉండవు, మాన్యువల్ గానే విండో అప్ అండ్ డౌన్ అయితే చేసుకోవచ్చు. దాని తర్వాత magazine holder, water bottle holder, అలాగే సాఫ్ట్ టచ్ అయితే ఇచ్చారండి డోర్ ప్యాడింగ్. ఇప్పుడైతే లోపలికి వెళ్దాం ఒకసారి. లోపలికి ట్రక్ ఎక్కడం చాలా సింపుల్ అండి. రెండు అయితే గ్రాబ్ హ్యాండిల్స్ ఇచ్చారు, అది పట్టుకుని అయితే మీదకి ఎక్కిపోవచ్చు ఈజీగా. ఇక దీంట్లో సిట్టింగ్ కంఫర్ట్ అయితే చాలా బాగుంది. అలాగే పైన రూఫ్ కూడా చూసారు కదా, క్వాలిటీ అయితే యూస్ చేశారు. అలాగే మనకి లాక్డ్ గ్లో బాక్స్ అయితే ఉంది. దీంట్లో ఏసీ ప్రెసెంట్ లేదండి, ఎయిర్ బ్లోయర్స్ అయితే ఉన్నాయి. అలాగే సీట్ బెల్ట్ ఇచ్చారు కో పాసింజర్ కూడా. కో పాసింజర్ హెడ్ రెస్ట్ అయితే వచ్చింది. పైన కూడా గ్రాబ్ రైల్ అయితే ఇచ్చారండి పట్టుకోవడానికి. అండ్ ఇది వాక్ త్రూ క్యాబిన్ అయితే ఉంటుంది అనమాట. అంటే అటు ఇటు అయితే మనం ఈజీగా క్యాబిన్ లోపల తిరుక్కోవచ్చు. గేర్ నాబ్ మనకి ఎక్కడ అడ్డు రాదు. స్పేసియస్ క్యాబిన్ అయితే ఉంటుంది దీంట్లో లోపల. నేను డ్రైవర్ సైడ్ అయితే వెళ్ళిపోతాను చూడండి, చాలా ఈజీగా అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. నాలాంటి పర్సనాలిటీ వెళ్ళిపోయారంటే సన్నంగా ఉన్న వాళ్ళు ఇంకా వెళ్ళిపోతారు. దీని లోపల మెకానికల్ సస్పెండెడ్ సీట్ అయితే ఇచ్చారు. మన వెయిట్ కి తగ్గట్టు అయితే సీట్ ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే సీట్ ఫ్రంట్ కి బ్యాక్ అయితే మూవ్ చేసుకోవచ్చు అనమాట కాస్త. అలాగే సీట్ రిక్లైన్మెంట్ కూడా చేసుకోవచ్చు లైట్ గా. సీట్ అయితే మాత్రం చాలా బాగుంది. మనం ఎందుకనేసి అంటే ఇటువంటివి మైనింగ్ లో అక్కడక్కడ తిరిగేటప్పుడు రఫ్ అండ్ టఫ్ రోడ్లు అయితే తిరుగుతూ ఉంటాం కదా, అటువంటిప్పుడు మనకి ఇబ్బంది లేకుండా బ్యాక్ పెయిన్ రాకుండా ఉండేలా ఈ సీట్ అయితే డిజైన్ చేశారు.
డాష్ బోర్డ్ రైట్ సైడ్ ఇక్కడ క్యాప్ కనిపిస్తుంది కదండి, బ్రేక్ ఫ్లూయిడ్ అయితే ఇక్కడ నుంచి టాప్ అప్ చేసుకోవచ్చు అనమాట. అలాగే స్టీరింగ్ రైట్ సైడ్ అయితే రెండు స్విచ్లు కనిపిస్తున్నాయి కదండి, ఒకటి హజార్డ్ స్విచ్, ఒకటి రీజనరేటివ్ స్విచ్ అనమాట. ఈ lpk 1416 టిప్పర్లు అయితే మనకి పవర్ స్టీరింగ్ అయితే వచ్చిందండి. అలాగే స్టీరింగ్ డిజైన్ కూడా చూసారు కదా, 4 స్పోక్ డిజైన్ అయితే వచ్చింది.
ఇక స్టీరింగ్ విషయానికి వచ్చినప్పుడు దీంట్లో అయితే టిల్ట్ అండ్ టెలిస్కోపిక్ ఆప్షన్ అయితే ఉంటుందండి, పైకి కిందకి అలాగే ఫ్రంట్ కి బ్యాక్ అనమాట. మనకు కావాల్సినట్టుగా స్టీరింగ్ పొజిషన్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. స్టీరింగ్ అడ్జస్ట్ చేసేసి లాక్ వేసేయడమేనండి.
ఇక క్లస్టర్ తీసుకుంటే సెమీ డిజిటల్ అయితే ఉంటుందండి. ఇక్కడ సెంటర్ కన్సోల్ ఏదైతే ఉందో ఇది మనకి మల్టీ ఇన్ఫర్మేషన్ డిస్ప్లే ఏదైతే ఉందో ఇది మనకి డిజిటల్ అయితే ఉంటుంది. ఇక్కడైతే మనకి RPM metre అయితే ఉంటుంది. అలాగే ఇంజిన్ టెంపరేచర్ సంబంధించి, అలాగే ఫ్యూయల్ గేజ్ అయితే ఇక్కడ ఉంటుంది అనమాట, అనలాగ్ లో ఉంటుంది. అలాగే మనకి స్పీడోమీటర్ కూడా అనలాగ్ లో అయితే ఉంటుంది. ఇక్కడ మనకి ఇంజిన్ కి సంబంధించిన వార్నింగ్స్ అన్ని కూడా పైన అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మనకి ఓడోమీటర్ అయితే కనిపిస్తూ ఉంది కదా, ఇది మనం చెక్ చేసుకోవచ్చు. మనకి మోడ్లు గంటల్లో కావాలన్నా మనకి ఎక్కడైతే కనిపిస్తుంది 42 గంటలు అయితే ఇది రన్ అయింది. తర్వాత ట్రిప్ ఏ ట్రిప్ బి కూడా మనం ఇక్కడ నుంచి అయితే చేంజ్ చేసుకోవచ్చు అనమాట. దాని తర్వాత ఎయిర్ బ్రేక్స్ అని చెప్పాను కదండి, ఎయిర్ బ్రేక్స్ తాలూకా ప్రెషర్ అయితే ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. సో ఇది మనకి ప్రెషర్ డౌన్ అయిందని అంటే RPM rise చేసాం అనుకోండి, బండి న్యూట్రల్ లో పెట్టి ప్రెషర్ అయితే మీదకి వస్తుంది అనమాట. ఇటువంటి వెహికల్స్ లో మనం ప్రెషర్ అయితే ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. సో డెఫ్ ట్యాంక్ ఫ్లూయిడ్ ఎంత ఉంది అనేది ఇక్కడైతే మనకు కనిపిస్తుంది అనమాట. సో గేర్ పొజిషన్ ఇండికేటర్ ఇక్కడ ఉంటుంది, బ్యాటరీ వోల్ట్స్ అయితే ఇక్కడ కనిపిస్తుంది, టైం అయితే ఇక్కడ ఉంది. యావరేజ్ ఫ్యూయల్ ఎకానమీ అయితే ఇక్కడ మనకి 8.1 అయితే కనిపిస్తుంది. ఈ వెహికల్ మనకి 5-6 వరకు అయితే మైలేజ్ ఇస్తుందండి. ఇది క్లస్టర్ లో ఉన్నటువంటి ఫీచర్స్ అనమాట. ఇక స్టీరింగ్ రైట్ సైడ్ అయితే మనకి హెడ్ లైట్ కంట్రోల్స్ అయితే ఉంటాయి, హెడ్ లైట్ లెవలర్ అయితే ఇక్కడ ఉందన్నమాట. ఇక స్టీరింగ్ లెఫ్ట్ సైడ్ అయితే మనకి వైపర్ కంట్రోల్స్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. అలాగే క్లస్టర్ కి లెఫ్ట్ సైడ్ అయితే మనకి హ్యాండ్ బ్రేక్ అయితే ఉంటుందన్నమాట. ఈ హ్యాండ్ బ్రేక్ అన్న ఎయిర్ బ్రేక్ కదా, రిలీజ్ చేశాను.
అది హ్యాండ్ బ్రేక్ యాక్టివేషన్ లో పెట్టాను అనమాట. ఇక్కడైతే చూసారు కదండి, ఇది ఎమర్జెన్సీ అనమాట. ఇది రీజనరేషన్ సంబంధించి. దాని తర్వాత ఇక్కడ మోడ్స్ అయితే కనిపిస్తా ఉన్నాయి చూసారా, లైట్ మోడ్ అని చెప్పేసి అయితే ఉంది. లోడ్ ఏది లేకుండా వెళ్ళేటప్పుడు అయితే ఇక్కడ లైట్ మోడ్ యాక్టివేట్ చేసామంటే లైట్ అని కనిపిస్తుంది. అదే మనం లోడ్ తో వెళ్ళాం అనుకోండి, ఇక్కడ మనం హెవీ యాక్టివేట్ చేసుకున్నాం అనుకోండి, కొండలు ఎక్కేటప్పుడు అంటే ఘాట్ సెక్షన్ లో ఎక్కేటప్పుడు కానీ లోడ్లు వేసుకుని వెళ్ళేటప్పుడు కానీ హెవీ మోడ్ యాక్టివేట్ చేసుకున్నాం అంటే హెవీ మోడ్ అయితే ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటుంది అనమాట. దాని తర్వాత దీంట్లో అయితే మనకి 5 స్పీడ్ గేర్ బాక్స్ అయితే ఉంటాయండి. 5 గేర్లు ఫార్వర్డ్, ఒకటి రివర్స్ అయితే ఉంటుంది అనమాట. సో గేర్ లెవర్ కూడా చాలా ప్రీమియం అయితే ఉంది. అలాగే ఇక్కడ మనకి ఛార్జింగ్ సాకెట్ అయితే ఉంది, మొబైల్ ఛార్జింగ్ సాకెట్. ఇదిగోండి ఇక్కడ మనకి హెల్ప్ అని చెప్పేసి అయితే రాస్తుంది కదా, ఇది మనం ట్యాప్ చేసామనేసి అంటే 1033 అయితే కనెక్ట్ అవుతుందండి. తర్వాత అయితే ఇక్కడ మనకి బ్లోయర్స్ అయితే చూసారు కదండి, సో ఫ్యాన్ బ్లోయర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవి మనం ఇంజిన్ స్టార్ట్ చేసిన తర్వాత మాత్రమే యాక్టివేట్ అవుతాయి. అది ఏసీ అయితే ఇప్పుడు వెరీ సూన్ వచ్చేస్తుందండి మనకి. అదే ఇక్కడ స్టీరియో సిస్టమ్ కట్టి పెట్టుకోవచ్చు, 12 వోల్ట్ సాకెట్ కూడా ఉంది, వాక్యూమ్ క్లీనర్ కట్టి కనెక్ట్ చేసుకోవడానికి. తర్వాత అయితే జాక్ అనేది కింద అయితే ప్లేస్ చేశారండి. డ్రైవర్ ప్లస్ 2 సిట్టింగ్ అయితే ఉంటుందని చెప్పాను కదండి. సో కోపాజిన్ సైడ్ అయితే ఇద్దరు కూర్చోవచ్చు, హెడ్ రెస్ట్ అయితే ఒకరికే ఉంది. దాని తర్వాత ఇక్కడ లైట్ అయితే ఉంది. దాని తర్వాత బ్యాక్ విండో అయితే ఓపెన్ చేసుకోవచ్చండి. డ్రైవర్ కి ఎండ తగలకుండా సన్ స్లైడర్ అయితే ఉంది. ఎదురుగా అయితే చూస్తున్నారు కదా, సో ఎదురుగా విజిబిలిటీ అయితే డ్రైవర్ కి బ్లైండ్ స్పాట్ లో ఏమేమైతే కనబడవో అవన్నీ కనిపించేటట్టు అయితే అక్కడ మిర్రర్ అయితే ఒకటి ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక్కడ కూడా సైడ్ కూడా చూసారు కదా, పైన ఒక మిర్రర్ అయితే వచ్చింది, సైడ్ ఓఆర్వీఎంస్ అయితే వచ్చి. ఇక్కడ టిప్పర్స్ అనేటప్పటికి వారంటీ విషయానికి వచ్చేటప్పటికి గంటల్లోనే ఉంటుందండి. 3 లక్షల కిలోమీటర్లు లేదా 3 సంవత్సరాలు లేదా 3000 గంటలు అయితే వారంటీ ఉంటుంది అనమాట. ఇవి ఫ్రెండ్స్ క్యాబిన్ లో ఉన్న ఫీచర్స్ అయితే. ఇప్పుడైతే మనం ఒకసారి ఇంజిన్ క్రాంక్ చేద్దాం. ఇదైతే మనకి 4 సిలిండర్ ఇంజిన్ అయితే వస్తుందండి. వైబ్రేషన్ ఫ్రీ ఇంజిన్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. అండ్ ఇది మనకి గ్రాడబిలిటీ కూడా చాలా బాగుంటుంది అనమాట. 36.5% గ్రాడబిలిటీ అయితే ఉంటుంది. 36.5% అంటే ఆల్మోస్ట్ ఆల్ కొండ ఎలాగున్నా సరే ఈజీగా అయితే ఎక్కేస్తుంది. అలాగే ఇక్కడ మనకి స్పీడ్ లిమిట్ అయితే చూసారు కదా, 60 స్పీడ్ లిమిట్ అయితే గవర్నమెంట్ ఇచ్చింది. ఇప్పుడైతే మనం ఒకసారి ఇంజిన్ క్రాంక్ చేద్దామండి. ఇంజిన్ అయితే వెరీ రిఫైన్డ్ అయితే స్టార్ట్ అయిందండి. థ్రాట్లు ఇస్తున్నా సరే కిక్ అయితే తెలుస్తుంది అనమాట మనకి. సూపర్ కదా. ఇప్పుడు టిప్పర్ లో మెయిన్ విషయం ఏంటంటే వెనకున్నటువంటి ఆ ట్రక్ ఏదైతే ఉందో లోడ్ బాడీ, అది పైకి లేవాలన్నా కిందకి దిగాలన్నా ఆపరేషన్ అయితే ఇక్కడ నుంచి చేస్తాం అనమాట. ఇదేంటనేసి అంటే ఇదిగోండి ఇక్కడ లాక్ అనమాట, ఇది రెడ్ the. ఈ లాక్ అనేది ఫస్ట్ అన్లాక్ చేయాలి. అన్లాక్ చేసిన తర్వాత బండి స్టార్టింగ్ లో ఉండాలి. స్టార్టింగ్ లో ఉన్న తర్వాత ఇది పైకి లేపాలనుకోండి, దీని ఫ్రంట్ కన్నా అనుకోండి, కొంచెం థ్రాట్లు ఇస్తుంటే tipper అయితే పైకి లేస్తూ ఉంటుంది అనమాట. అదే డౌన్ చేయాలనేసి అంటే ఇటువైపు అయితే మనం అనాలి, ఓకేనా. సో ఈ విధంగా మనం ఈ tipper అయితే పైకి లేపొచ్చు, డౌన్ చేయొచ్చు. తర్వాత అయితే లాక్ చేసేయాలన్నమాట.
At final Tata LPK 1416 tipper యొక్క ఆన్ రోడ్ ప్రైస్ ఎంత అంటే 23 లక్షలు అండి. మన విశాఖపట్నం ఇండస్ట్రియల్ ఎస్టేట్ లో ఉన్న విష్ణు క్యారియర్స్ అయితే ఈ tipper యొక్క డీటెయిల్ వాక్ అరౌండ్ అయితే చేస్తున్నాము. షోరూమ్ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నాకు డిస్క్రిప్షన్ లో అయితే ఇస్తానండి. మీరైతే షోరూమ్ కాంటాక్ట్ అవ్వచ్చు. అంటే ఇంకా డిస్కౌంట్స్ గురించి కానీ, లేదంటే డౌన్ పేమెంట్ గురించి కానీ, ఫైనాన్స్ గురించి కానీ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ కోసం విష్ణు క్యారియర్స్ అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేసి ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నాను. నమస్కారం, thank you.